తిరుపతి పార్లమెంట్ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికపై రాజకీయ వేడి రాజుకుంటోంది. అధికార ప్రతిపక్షాలు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేయగా BJP Janasena పొత్తు నుండి ఎవరి అభ్యర్థి బరిలో ఉంటారనే విషయంపై సందిగ్ధత నెలకొంది. అయితే తిరుపతి ఉప ఎన్నికలో తమ అభ్యర్థే బరిలో ఉంటారని Janasena మద్దతుతో ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర BJP అధ్యక్షుడు సోము వీర్రాజు ప్రకటించారు. అంతక్రితం Janasena అధినేత స్పందిస్తూ పార్లమెంట్ అభ్యర్థి విషయంపై ఒక కమిటీ వేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ ఇద్దరి పొత్తు నుండి BJP అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేస్తారని తేలడంతో కమిటీ ఏర్పాటు ఎందుకంటూ పార్టీ నేతలు పవన్ను ప్రశ్నించారు. దీంతో BJP కి షాక్ ఇస్తూ తిరుపతి ఉప ఎన్నికకు సంబంధించి Janasena సమన్వయ కమిటీని నియమించారు పవన్ కళ్యాణ్. ఈ కార్యనిర్వాహక కమిటీ పార్లమెంట్ స్థానం పరిధిలో క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ Janasena విధానాలను ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కమిటీలో డాక్టర్ పి హరిప్రసాద్, రామ్దాస్ చౌదరి, వినుత, ఉయ్యాల ప్రవీణ్, గూడూరు వెంకటేశ్వర్లు, మనుక్రాంత్ రెడ్డి, కిరణ్ రాయల్, పొన్న యుగంధర్, తీగల చంద్రశేఖర్, కుంటిపల్లి ప్రసాద్ ఉన్నట్లు Janasena విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు.